చేయాలని చెప్పేసి జాతీయ కార్మిక సంఘాలన్నీ కూడా మరి ఐక్యంగా పిలుపునివ్వడం జరిగింది. అయితే దేశంలో ఉన్నటువంటి ఉద్రిక్త వాతావరణం, యుద్ధ వాతావరణం, అట్లానే ఒక రకమైన అనిశ్చితమైనటువంటి పరిస్థితుల్లో మనం జూలై తొమ్మిదో తేదీ నాటికి ఈ సమ్మెను వాయిదా వేసుకోవడం జరిగింది. ఈ సమ్మె వాయిదా వేసుకోవడం అనేది తాత్కాలికము. అనివార్యంగానే ఈ రోజు కూడా నిరసన కార్యక్రమాలు అన్ని జిల్లా, పట్టణ, మండల కేంద్రాల్లో, కార్మిక స్థావరాల చోట, తర్వాత అనేక చోట్ల కూడా ఈ సమ్మె నిరసన కార్యక్రమం చేయాలని చెప్పేసి కూడా పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఈ రోజు మనం మరి మన నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం. మిత్రులారా, మనందరూ కూడా తెలుసు, మోడీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశానికి ఒకే ఏదైనా ఒక మంచి చేసిందా అంటే ఏ ఒక్క కూడా మంచి కూడా చేయలేదు. ఏదైనా బ్రిటిష్ కాలం నుంచి ఈ రోజు వరకు అనేక రకాల త్యాగాలు, పోరాటాలు చేసి సాధించినటువంటి కార్మిక చట్టాలను మొత్తం కూడా రద్దు చేసి కార్పొరేట్ అనుకూలమైనటువంటి లేబర్ కోడ్ తీసుకోవటమే మోడీ తెచ్చినటువంటి మంచి పని తప్ప మరొకటి కాదు. ఇలా లేబర్ కోడ్ తీసుకురావడం వలన పోరాట కార్మికుల యొక్క హక్కులు కోల్పోతా ఉన్నారు, చట్టబద్ధమైనటువంటి హక్కులు కోల్పోతా ఉన్నారు. రానున్న కాలంలో పది గంటలు కాక ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల దాకా, పన్నెండు గంటల నుంచి పదహారు గంటల దాకా మార్చినట్టయితే మనం రోడ్డు మీదకి వచ్చి మనం ఏదైనా పోరాటం చేసే అవకాశం ఏమాత్రం కూడా ఉండదు. ఎందుకంటే పార్లమెంటు సాక్షిగా అసలు చట్టమే ఉండొద్దు, కోర్టులు ఆ కోర్టులను కూడా పార్లమెంట్ ఆమోదించింది, ఇది కూడా చట్టబద్ధమైందని చెప్పేసి సాకులు చెప్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు కనపడతా ఉంది. మనందరం కూడా తెలుసు, యూపీఏ గవర్నమెంట్ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఉన్న కాలంలో వామపక్షాల బలంగా ఉన్నటువంటి సందర్భంలో, కార్మిక సంఘాలు బలంగా ఉన్నటువంటి సందర్భంలో అనేక ప్రజలకు అనుకూలమైనటువంటి అనేక చట్టాలు తీసుకొచ్చినాం. వ్యవసాయ కార్మికులు ఉపాధి హామీ చట్టం తెచ్చుకొచ్చినాం, ప్రజా ప్రయోజనార్థం కోసం రైతు ఇన్ఫర్మేషన్ యాక్ట్ తెచ్చుకున్నాం, గిరిజన హక్కుల కోసం గిరిజన హక్కుల చట్టం తీసుకొచ్చినాం, అట్లానే కౌలుదారు హక్కుల చట్టం తీసుకొచ్చినాం. అనేక ప్రజలకు సంబంధించిన హక్కులు ఇవన్నీ కూడా తీసుకురావడం జరిగింది. కానీ మోడీ ప్రభుత్వం ఎప్పుడు కూడా దేశంలో ఒక అల్లోల పరిస్థితిని సృష్టించే పని చేస్తుంది. ఏమైనా యుద్ధ వాతావరణం క్రియేట్ చేస్తూ ఉంది. యుద్ధం పేరు మీద, మతం పేరు మీద, కులం పేరు మీద మొత్తం ప్రజలను మొత్తం, కార్మిక వర్గాన్ని మొత్తం కూడా చీల్చి ఈ రోజు ప్రజలను అనేకతను తీసుకొచ్చి రాజ్యాన్ని ఏలాలని ఆలోచన చేస్తా ఉన్నది. ప్రభుత్వ రంగ సంస్థలు ఇప్పటికే కారు సంస్థలుగా కార్పొరేట్ శక్తులు కమ్మేసింది. ఇంకా ఇంకా మిగిలింది కూడా ఏం లేదు. ఇంకా ఏముందంటే వ్యవసాయ రంగం ఒకటే ఉంది. ఆ వ్యవసాయ రంగాన్ని కూడా వ్యవసాయ నల్ల చట్టాలు తీసుకొచ్చి అది కూడా కంపెనీ చట్టాలు తీసుకొచ్చే దానికోసం కూడా పెద్ద ఎత్తున కుట్రలు చేస్తే దేశవ్యాప్తంగా రైతులు మరి ఒక సంవత్సరం పాటు పోరాటం చేసి ఆ చట్టాలను తాత్కాలికంగా వాయిదా వేసుకోవడం జరిగింది. పార్లమెంట్ చట్టం సాక్షిగా మోడీ ప్రభుత్వం నేను పోతా ఉన్నా, పొరపాటు జరిగింది, చట్టాలను నేను వెనక్కి తీసుకున్నా చెప్తూనే మళ్ళీ చాప కింద నీళ్ళలాగా ఆ చట్టాలను అమలు చేయడం కోసం ప్రయత్నం జరుగుతా ఉంది.
ఒక రకంగా చెప్పాలంటే ఈ దేశాన్ని ఒకే దేశంగా, ఒకే మతంగా, ఒకే రాజ్యాంగంగా, ఒకే పన్నుగా, ఒకే ఎలక్షన్గా తీసుకొచ్చే దానికి ఉన్నటువంటి ఆతృత దేశ ప్రజల యొక్క మరి ప్రయోజనాలు కానీ, దేశ కార్మిక వర్గం యొక్క ప్రయోజనాలు కానీ ఏమాత్రం కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. అందుకనే ఈరోజు దేశంలో ఉన్నటువంటి సంపద మొత్తం నూటికి ఎనభై శాతం సంపద మరి రాష్ట్ర దేశంలో ఉన్నటువంటి పది మంది చేతుల్లో ఉందంటే ఇవాళ సంపద ఏ రకంగా కేంద్రీకరించబడుతుంది, ఏ రకంగా పోరుపడుతుంది, నూటికి ఎనభై శాతం ప్రజల చేతుల్లో కొనుగోలు శక్తి ఏ లేకుండా పోతుంది, ఉపాధి అవకాశాలు ఏ లేకుండా ఏ మాత్రం కూడా లేకుండా పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీని వ్యతిరేకంగా దేశభక్తులు ఉన్నటువంటి వామపక్షాలు ఈ దేశ మరి సార్వభౌమత్వాన్ని, దేశ సంపదని, దేశ మన పరిరక్షణ కోసం పాటుపడుతున్నటువంటి వామపక్షాలు ఈ దేశాన్ని రక్షించుకోలే, రాజ్యాంగం రక్షించుకోలే, కార్మిక చట్టాలను కాపాడుకోలే, వ్యవసాయ రంగాన్ని కాపాడుకోలే, ప్రభుత్వ రంగ సంస్థలు కాపాడుకోలే. అందుకని ఇలా వామపక్షాలు, కార్మిక సంఘాలు, జాతీయ సంఘాలన్నీ కూడా ఐక్యమై ఈ రోజు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమంలో జూలై తొమ్మిది నాడు మరి పెద్ద ఎత్తున మళ్ళీ సమ్మెకి పూనుకోవడం జరుగుతుంది. ఈ సమ్మెలో మనం మళ్ళీ తిరిగి సమ్మెలో పోదాం. ఆ సందర్భంగానే కార్మిక వర్గాన్ని మొత్తం కూడా సమాయత్తం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి నమస్కారాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాం.